Hi, welcome to Laxmikala world. వట్టి చేపలు చింత చిగురు ఉష్కదొంతులు కర్రీ. వట్టి చేపలు ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్లో ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన వాటిని పక్కకు పెట్టుకొని తొడిమెలు, తలకాయలు తీసేయాలి. తీసి వాటిని క్లీన్ చేసుకోవాలి. వాటిని క్లీన్ చేసుకున్న తర్వాత 3-4 సార్లు మంచిగా కడిగేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫ్రై అవుతున్నాయి, అయినాయి, ఫ్రై అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని వాటిని క్లీన్ చేసుకోవాలి. చింత చిగురు ఫ్రెష్గా ఉంది. చింత చిగురు చాలా మంచిది. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న వట్టి చేపలు క్లీన్ చేసి పెట్టుకున్నాము. స్టవ్ మీద బాణెల్లో పెట్టుకొని ఆయిలు, జీలకర్ర, ఆవాలు, ఒక వట్టి మిరపకాయ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కి తాలింపు వచ్చే వరకు తాలింపు అయిపోయింది. దాంట్లో ఆనియన్స్ వేసుకోవాలి.
ఆనియన్స్తో పాటు ఉష్కదంతులు వట్టి చేపలు కూడా వేసేసుకోవాలి. రెండు కలిపి కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వట్టి చేపలు వండే విధానాన్ని బట్టే దాని రుచి వస్తుంది. చింత చిగురుతో వండితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ సీజన్లో చింత చిగురు దొరుకుతుంది. చింత చిగురు దొరకడం కూడా కష్టమే అయిపోయింది. పొట్టి చేపలు వేసేసుకున్నాను. రెండు కలిపి 2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. కొద్దిగా పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలుపుకోవాలి. చింత చిగురు కూడా వేసేసుకున్నాను. చింత చిగురును పుల్లలు లేకుండా ఏరి పెట్టుకోవాలి. దగ్గరికి చింత చిగురు దగ్గరకు అవుతుంది. దగ్గరికి అయ్యాక కొద్దిగా కారం వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఓ 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచేసుకున్నామంటే కర్రీ దగ్గరగా ఉడుకుతుంది. తర్వాత కొద్దిగా మసాలా వేసుకోవాలి. చింత చిగురు వట్టి చేపల కర్రీ రెడీ అవుతుంది. Please like, subscribe చేసుకోండి.
అన్నంలో కలుపుకొని తింటుంటే రుచి అదిరిపోద్ది. సూపర్ టేస్ట్, చాలా బాగుంటుంది. వండుకొని తిని చూడండి, ఇది అందరికీ తెలుసు.